జనవరిలో జనవరి సన్ సంక్రాంతి మకర సంక్రాంతి పొంగల్ పొంగల్ తీల్కుండ చౌతి గణరాజ్య చౌత ఫిబ్రవరి ఫెబ్రవరి మహాశివరాత్రి మహాశివరాత్రి వసంత్ పంచమి వసంత్ పంచమి మార్చ్ మార్చ్ హోళి హోడి రంగపంచమి రంగపంచమి ఏప్రిల్ ఏప్రిల్ ఉగాది గుడిపడవ శ్రీరామనవమి రామనవమి ఆంజనేయ జయంతి హనుమాన్ జయంతి మే మే అక్షయ తృతీయ అక్షయతృతీయ వటపౌర్ణమి వట పౌర్ణిమ జూన్ జూన్ జెస్ట్ పౌర్ణమి జ్యెష్ట పౌర్ణిమా జులై జులై ఆషాది ఏకాదశి ఆషాఢి ఏకాదశి గురు పౌర్ణమి గురు పౌర్ణిమా ఆగస్ట్ అగస్ట్ నాగపంచమి नागपंचमी, राखी पौर्णमी राखी श्री कृष्ण जन्माष्टमी कृष्ण जन्माष्टमी विनायक चवती गणेशोत्सव सप्टेंबर सप्टेबर तीज, अर्तालिका तीज अनंत चतुर्द अनंत चतुर्दशी अक्टूबर, अक्टोबर नवरात्री, दुर्गा पूजा कि दसरा दसरा कि विजयदशमी नवंबर, नवंबर, दीपावली दिवाड़ी कार्तिकी का एकादशी, कार्तीक एक ऐकादशी यामितियादूज दिसंबर, दिसंबर, मार्गशीरा पौर्णमी मार्गशीर्ष पौर्ण क्रिसमस क्रिसमस పండుగ సన్ ఉస్తవం ఉ ఆనందం ఆనంద్ పూజ పూజ హారతి ఆరతి దీపం దివా పటాకులు పటాకె ముగ్గు రంగోలి పాట గాన గాలి పటం పతంగ్ ఓడి హోడి దీపావళి దివాళి వినాయకుడు గణపతి దేవి దేవి దేవుడు దేవు దేవాలయం మందిర్ ఊరేగింపు మిరవును అలంకారం అలంకార్ పూలు పుల్ మతులు పేట్ వస్తు స్నేహితుడు మిత్ర కుటుంబం కుటుం శంఖం శంఖ గంట గంట అద్దం ఆర్స పసుపు కుంకుమ కుంకు వ్రతం వ్రత్ మంట శకోటి రంగు రంగ్ శుభాకాంక్షలు మంగళకామన ఆరోగ్యం ఆరోగ్య భక్తుడు భక్త సంతోషమైన ముఖం ప్రసన్న చేర భోజనం జవన్ తీపి పదార్థాలు గోడ్ పదార్థ బేట్ సంస్కృతి సంస్కృతి సంప్రదాయం పరంపర బంధం నా ప్రజలు